తాడేపల్లి కృష్ణానగర్ KC వర్క్స్ హైస్కూల్లో ఆదివారం పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరం పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. సమ్మేళనంలో పూర్వ విద్యార్థులు తమకు విద్య నేర్పి రిటైర్డ్ అయిన హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు కోలి నాగేశ్వరరావు, ఉపాధ్యాయులు టి నాగేశ్వరరావు, రామలింగేశ్వరరావును ఘనంగా సత్కరించారు.
వాళ్ళ కుటుంబాల గురించి బాగా ఆలోచించారు, బాగా ఉన్నత స్థాయికి తీర్చిదిద్దుకున్నారు. కాబట్టి మీకు ఎక్కువ చెప్పాల్సినంత అవసరం ఏం లేదు. అయితే మనం ఈ మాస్టర్ గారు అన్నట్టుగా ఈ గ్రూపుని ఎట్లనే కంటిన్యూ చేసుకో, ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకుంటూ అప్పుడప్పుడు మనం సింగిల్గా ఉన్నప్పుడు ఈ వాట్సాప్లే చూసుకుంటుంటే మనకి హ్యాపీనెస్ వస్తుంది. కాబట్టి మీరందరూ మంచి ఉన్నతాశయాలతో మీ కుటుంబ పిల్లలతో అందరితో బాగుండాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
సార్ ఒక్క నిమిషం అలాగే ఉంది. మాస్టర్ గారు మనం చదువుకునేటప్పుడు ఒక మాట చక్కగా మాట్లాడారు, రే గాలి రారా అనేవాడు. ఆ ద ఆ మాట అంటే మేము మమ్మల్ని చూడగానే గాలిలా కనపడ్డామా లేకపోతే మీరు చదువుకోకపోతే గాలిలో అయిపోతారా అనే ఉద్దేశంతో అన్నారా? కొద్దిగా అది మాకు చెప్పండి సార్ సరదాగా.
అంటే నేను అట్లా అన్నాను దేనికంటే నేను తర్వాత రెండు వేల పది తర్వాత కూడా ఒక ఒక మాట అనేవాడిని ఎక్కువగా క్లాసుల్లో, మీరు డోలాస్ నగర్ వెళ్తే ఒక బ్యాచ్ అటు ఉంటుంది, ఒక బ్యాచ్ ఇటు ఉంటుందండి. అదే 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 కరెక్ట్. కలిసి కాదు కాదు, నా ఉద్దేశం ఏంటో చెప్తున్నాను. ఏంటంటే అటువైపు ఉంటే ఏం చదవకపోతే మనకి ఏ ఉద్యోగాలు రాకపోతే కూలి పనులకి వెళ్ళాల్సి వచ్చేది విజయవాడ. నేను ఆ ఉద్దేశంతో మీరు అటు బ్యాచ్లో చేరకూడదు. ఇటు అనుకుంటే ఇటు నుంచి Mangalagiri junior college, degree college ఉన్నాయి, ఇటు నెక్స్ట్ ఎడ్యుకేషన్కి కంటిన్యూ చేయడానికి అనేవాడిని. తర్వాత ఇంకోటి ఏంటంటే మీ తర్వాత అంటే రెండు వేల పది తర్వాత మాస్టారు, నేను, డ్రిల్ మాస్టర్ గారు ఉన్నారు. మేము ముగ్గురం కలిసి ఈవినింగ్ స్నాక్స్ పెట్టాం కొన్ని సంవత్సరాలు. అంటే గవర్నమెంటు రిజల్ట్స్ మీద చాలా స్ట్రెస్ చేసేది, లేకపోతే తక్కువ పర్సంటేజ్ వచ్చిన హెడ్ మాస్టర్ని పిలిచి అక్కడ చాలా అవమానించేవాళ్ళు కలెక్టర్ వాళ్ళందరూ, డిఓలు. దాంతో మేము కూడా అవమానాలకి ఫాలో అవ్వకుండా ఉండాలని మేమేం చేసేవాళ్ళం అంటే ఇక్కడ ఆఫ్టర్ ఫోర్ ఫార్టీ పిల్లలందరినీ కూర్చోబెట్టి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ కూర్చోబెట్టి ఎవరన్నా స్పాన్సర్లు మా ఓల్డ్ స్టూడెంట్స్ మీలో కూడా ఇచ్చారు చాలామంది, ఏ అట్లానే ఇడ్లీలు కానీ mangalagiriలో సమోసాలు తీసుకొచ్చేవాడిని నేను. అట్లా రోజుకు ఒక స్నాక్స్ తీసుకొచ్చి వాళ్ళని నా ఏడెనిమిది సంవత్సరాలు మేము స్నాక్స్ ఇచ్చి వాళ్ళని రిజల్ట్ చాలా ఇంప్రూవ్ చేసాం. చివరి మూమెంట్లో సెంట్ పర్సెంట్ తీసుకొచ్చాం. ఎంతమంది ఉంటే అంతమంది పాస్ అయ్యేట్టుగా చేసాం. దేనికంటే మనకి ఇక్కడ సరిగ్గా ట్యూషన్స్ లేవు మెయిన్.